అందరికీ నమస్కారం. 2024 జనవరి నుండి మార్చి వరకు కుంభరాశి వారి ఆకస్మిక ధనలాభం అదృష్ట చక్రం తిప్పబోతున్నారు. ఒక అద్భుత రాజయోగం పట్టబోతుంది. మరి కొత్త సంవత్సరంలో జనవరి నుండి మార్చి వరకు ఆకస్మిక ధనలాభాన్ని మీరు ఎలా పొందబోతున్నారు? అదృష్టం మిమ్మల్ని ఎలా వరించబోతుంది? ఒక అద్భుత రాజయోగం ఏ విధంగా పట్టబోతుంది అనేది ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు గనుక నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. కుంభరాశి వారికి సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా, ఎలాంటి ధర్మ సందేహాలున్నా కుంభరాశి వారు మర్చిపోకుండా మాకు కామెంట్ రూపంలో తెలియచేస్తే స్వయంగా జ్యోతిష పండితుల వారు ఇచ్చినటువంటి సలహాలను, సూచనలను రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కొత్త సంవత్సరం సమీపిస్తున్న కొద్దీ కొత్త ఆలోచనలు, కొత్త కొత్త ప్లానింగ్స్ను చేస్తుంటాం. అయితే కొత్త ప్రణాళికలను అమలు చేయడానికి ఇది సరైన సమయమో కాదో తెలుసుకోవడానికి జ్యోతిష్యం మనకు చాలా సహాయం చేస్తుంది. అలాగే హిందూ గ్రంథాల్లో గ్రహాల గమనానికి ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఉంటుంది అన్న విషయం మనలో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. మరి జ్యోతిష శాస్త్రంలో గ్రహాల సంచారం చాలా ప్రభావాన్ని చూపిస్తాయి. అయితే 2024 సంవత్సరంలో చాలా గ్రహాల గమనం అన్ని రాసుల వారి జీవితాల్లో పెద్ద ఎత్తున మార్పులను కలిగించబోతున్నాయి. మరి ఈ క్రమంలో 2024లో జనవరి నుంచి మార్చి వరకు కుంభరాశి గల వ్యక్తుల జాతకం ఎలా ఉంటుంది? ఆకస్మిక ధనలాభం ఎలా కలుగుతుంది? మీకు పట్టబోయే అదృష్టంతో రాజయోగాన్ని ఎలా అనుభవించబోతున్నారు అనేది ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకోవడంతో పాటుగా 2024 సంవత్సరంలో కుంభరాశి గల వ్యక్తులకు సంబంధించి మొదటి 3 నెలలు అంటే జనవరి నుంచి మార్చి వరకు మీ యొక్క కుటుంబ జీవితం, వివాహ జీవితం, ప్రేమ, విద్య, ఉద్యోగం, వృత్తి, ఆర్థిక స్థితి, ఆరోగ్యం ఇలా ప్రతి ఒక్కటి సంబంధించి కూడా మీకు ఏ విధంగా ఉండబోతుందో జ్యోతిష్యం ద్వారా ఇప్పుడు మనం తెలుసుకుందాం. రాశి చక్రంలో కుంభరాశి 11వది. ఈ రాశికి అధిపతి శని. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభద్ర 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందినవారవుతారు. కుంభరాశి జాతకం 2024 ప్రకారం మీకు సంబంధించి మొదటి 3 నెలలు అంటే జనవరి నుంచి మార్చి వరకు ఎలా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
2024 జనవరి నుండి మార్చి వరకు కుంభరాశి వారికి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. డబ్బు ఎటువైపు నుంచైనా రావచ్చు. మీరు అదృష్ట చక్రాన్ని తిప్పబోతున్నారు. ఒక అద్భుత రాజయోగం మీకు పట్టబోతుంది. కుంభరాశి వారికి జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ఈ 3 నెలలు కూడా అదృష్టవంతంగా ఉంటుందని అంటున్నారు జ్యోతిష నిపుణులు. సంవత్సరం ప్రారంభం నుండి శని నుంచి మీకు సపోర్టు ఉంటుంది. 2024 జ్యోతిష్యం ప్రకారం కుంభరాశి వారికి శనిదేవుడు అధిపతిగా ఉంటాడు. ఈ కారణంగా మీరు ఆత్మవిశ్వాసంతో ఎక్కువ తెలివితేటలతో ఉంటారు. అయితే కొన్నిసార్లు మీ స్వభావంలో కఠినత్వం కనిపిస్తుంది. అంటే చాలా గరుగ్గా ఉంటారు. ప్రతి ఒక్కరితో కూడా కఠినంగా ప్రవర్తిస్తుంటారు. అయితే మరికొన్నిసార్లు మాత్రం చాలా ప్రేమగా ఉంటారు, మృదువుగా మాట్లాడతారు. 2024 ఏడాది పొడవునా శనిదేవుడు అనేది మీ యొక్క ఈ రాశిలో ఉండటం వల్ల, అంటే సంచారం చేయటం వల్ల మీకు ఈ 3 నెలలు కూడా రాజయోగం పట్టనుంది. ఒక అద్భుత రాజయోగాన్ని మీరు చూడబోతున్నారు. ఎప్పటి నుంచో మీకు రావాల్సిన స్థిర చరాస్తులు ఏవైనా రాకుండా మిమ్మల్ని ఎవరైతే ఇబ్బందులు పెడుతున్న వ్యక్తులు ఉంటారో వారి నుంచి స్వయంగా మీరు ఆ ఆస్తులను అందుకుంటారు. దాంతో మీకు విపరీతమైనటువంటి రాజయోగాన్ని అనుభవించడం జరుగుతుంది. అలాగే ఈ 3 నెలల్లో కుంభరాశి వారు పెండింగ్ పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. అలాగే మీకు ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. లక్ష్మీ కటాక్షం పొందుతారు. ఎప్పుడూ చూడనంత డబ్బును చూడడం జరుగుతుంది. ధనం అనేది మీకు ఎటువైపు నుంచైనా రావచ్చు. ఆ డబ్బును అందుకోవడానికి కుంభరాశి వారు రెడీగా ఉండండి. మీకు రావాల్సిన మొండి బకాయిలు కూడా 2024 మొదటి 3 నెలల్లో వసూలవుతాయి. ఇకపోతే జనవరి, ఫిబ్రవరి, మార్చి నెలల్లో కుంభరాశి వ్యక్తులు ఎవరైతే కష్టపడి పనిచేస్తారో, చిత్తశుద్ధితో మెలుగుతారో అలాంటి వ్యక్తులు 99% అదృష్ట చక్రం తిప్పుతారు. ఆ టైంలో మీరు నిస్వార్థంతో ఏదైతే కోరుకుంటారో, అంటే స్వార్థం లేకుండా కోరుకుంటారో అవి ఖచ్చితంగా జరుగుతాయి. ఇకపోతే శనిదేవుని అనుగ్రహంతో కష్టపడి పనిచేసి విజయాన్ని సాధిస్తారు. కొత్త ఏడాది ప్రారంభంలో గురువు ప్రభావంతో శుభ ఫలితాలను పొందుతారు. సూర్యుడి ప్రభావంతో ఉద్యోగులకు గొప్ప ఫలితాలు వస్తాయి. కుజుడి ప్రభావంతో కొన్ని సమస్యలు ఎదుర్కోవచ్చు. రాహు ప్రభావంతో కుటుంబ జీవితంలో ఆహ్లాదకరంగా ఉండొచ్చు. శుక్రుడి ప్రభావంతో ఖర్చులు పెరగొచ్చు. కేతువు ప్రభావంతో శుభ ఫలితాలు వస్తాయి. ఈ నేపథ్యంలో కొత్త సంవత్సరంలో మొదటి 3 నెలల్లో కుంభరాశి వారికి ఎటువంటి శుభ అశుభ ఫలితాలు రానున్నాయనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. కొత్త ఏడాది ప్రారంభంలో గురువు ఈ రాశి నుంచి 3వ స్థానం నుంచి సంచారం చేయనున్నాడు. దీంతో మొదటి 4 నెలల పాటు కుంభరాశి వారికి శుభ ఫలితాలు రాబోతున్నాయి. గురుడి అనుగ్రహంతో మీ ఆదాయం ఇంక్రీజ్ అవుతుంది. మీరు అనేక రంగాల్లో మంచి ప్రాఫిట్స్ ను పొందుతారు.
సోదరుల మధ్య ప్రేమ సంబంధాలు పెరుగుతాయి. 2024 సంవత్సరంలో విద్యార్థులకు మెరుగైన ఫలితాలు వస్తాయి. గ్రహాలకు రారాజు అయిన సూర్యుడు కొత్త ఏడాదిలో ఏప్రిల్ 14వ తేదీ వరకు ఉచ్చ స్థితిలో సంచారం చేయనున్నాడు. దాదాపు 12 సంవత్సరాల తర్వాత గురువుతో కలిసి సంచారం చేయబోతున్నాడు. అదేవిధంగా ఈ రాశి నుంచి మూడో స్థానంలో సూర్యుడు గురుడి కలయిక జరిగినప్పుడు బలమైన రాజయోగం ఏర్పడనుంది. ఈ టైంలో మీరు శుభ ఫలితాలను పొందుతారు. కుటుంబ జీవితంలో ఆనందం వెల్లివిరుస్తుంది. చాలా ఆనందంగా గడుపుతారు. ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారు కూడా గొప్ప విజయాలను సాధిస్తారు. గురువు ఈ రాశి నుంచి నాలుగో స్థానం నుంచి సంచారం చేసే సమయంలో మంచి విజయాలను సాధిస్తారు. మీకు బంధువుల నుంచి ఆర్థిక ప్రయోజనాలు కలుగనున్నాయి. సొంతంగా కొత్త కంపెనీని ప్రారంభించాలనుకుంటే మీ కోరికలన్నీ నెరవేరుతాయి. సంవత్సరం చివరిలో గురువు అనుగ్రహంతో మీరు విదేశాల నుంచి మంచి లాభాలను పొందుతారు. కొత్త ఏడాది అంతా కూడా శనిదేవుడు ఇదే రాశిలో సంచారం చేస్తాడు. ఈ కారణంగా కొన్ని సందర్భాల్లో రాజయోగం ఏర్పడనుంది. ఈ కాలంలో పెండింగ్ పనులన్నీ కూడా పూర్తవుతాయి. మీరు కష్టపడి పని చేయటం వల్ల మంచి ఫలితాలను సాధిస్తారు. వ్యాపారులకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. అయితే మధ్యలో మీకు కొన్ని సమస్యలు రావచ్చు. ఈ టైంలో మీరు కెరీర్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. గ్రహాలకు అధిపతి అయిన కుజుడు మార్చి 15వ తేదీన కుంభరాశిలోకి ప్రవేశించి శనితో కలిసి ఏప్రిల్ 23 వరకు ఒకే స్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ దుష్ట గ్రహాల కలయిక కారణంగా మీకు జీవితంలో కొన్ని ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి. ఆరోగ్యపరంగా టైం ప్రతికూలంగా ఉంటుంది, అంటే మీకు ఆపోజిట్లో ఉంటుందన్నమాట. ఈ టైంలో మీకు వాహన ప్రమాదం కూడా ఉండొచ్చు. ఈ కాలంలో మీకు ఉత్సాహం ఎక్కువగానే ఉంటుంది. మరోవైపు కోపం వచ్చిన సందర్భాల్లో ఎవరిని దూషించకండి. మీకు ప్రమాదం జరిగే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇకపోతే నవగ్రహాల్లో ఛాయాగ్రహమైనటువంటి కుంభరాశి వారికి రాహు ప్రభావం వల్ల ఎవరైతే ఈ యొక్క కుంభరాశి వారు ఉంటారో ఆ యొక్క రాశి వారు రాహు ప్రభావం వల్ల కుటుంబ జీవితంపై ప్రభావం పడుతుంది. కొత్త ఏడాదిలో డబ్బు సంబంధిత సమస్యలను ఎదుర్కొంటారు. అంటే మీకు ఎదురయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయన్నమాట. రాహువు కారణంగా మీ శత్రువులు మీ ప్రతిష్టను దెబ్బతీసేందుకు ప్రయత్నాలు చేయొచ్చు. అయితే కుటుంబ పనికి సంబంధించి చూసినట్లయితే విదేశీ పర్యటన కూడా చేసే అవకాశం కనిపిస్తుంది. కొత్త ఏడాదిలో ఈ రాశి నుంచి శుక్రుడు మార్చి 31వ తేదీ వరకు కూడా ఉన్నతమైన స్థానంలో ప్రవేశించనున్నాడు. ఏప్రిల్ 24 నాటికి రాహుతో కలిసి రెండో స్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ టైంలో మీ పెండింగ్ పనులన్నీ కూడా పూర్తయ్యే ఛాన్స్ ఉంది. మీ జీవితంలో సంతోషంగా ఉంటారు. అయితే మీ ఖర్చులు పెరుగుతాయి. ఉద్యోగులకు కార్యాలయంలో ప్రశంసలు లభిస్తాయి. ప్రమోషన్ కూడా రావచ్చు. ఇంక్రిమెంట్ కూడా పెరగచ్చు. ఇకపోతే ఈ రాశి నుంచి కేతువు 8వ స్థానం నుంచి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మీకు కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. కానీ తర్వాత మీరు చేసే ప్రయత్నాల వల్ల పరిస్థితులు సెట్ అయిపోతాయి. వాటంతట అవే సెట్ అవ్వడం జరుగుతుంది. కోర్టు వ్యవహారాల్లో చిక్కుకోకుండా ఉంటే మీకు అంతా కూడా మేలే జరుగుతుంది.
ఆరోగ్యపరంగా కూడా ఎక్కువ సమస్యలు వచ్చే అవకాశం కనిపిస్తుందని జ్యోతిష నిపుణులు మిమ్మల్ని సూచించడం, అదేవిధంగా మిమ్మల్ని హెచ్చరించడం కూడా జరుగుతుంది. ఎందుకంటే మీరు జాగ్రత్తగా ఉండకపోతే మీ ఆరోగ్యం దెబ్బతింటుంది. ఈ సమయంలో మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. డాక్టర్ల సలహాలు ఎప్పటికప్పుడు తీసుకోవాల్సి ఉంటుంది. హెల్త్ పట్ల చాలా అలర్ట్గా ఉంటూ కేర్ తీసుకోవాలంటున్నారు జ్యోతిష పండితులు. అప్పుడే మీరు త్వరగా రికవరీ అవుతారు, ఆరోగ్యంగా తయారవుతారు. చూశారు కదా, 2024 జనవరి నుండి మార్చి వరకు కుంభరాశి వారికి ఆకస్మిక ధనలాభం ఎలా కలుగుతుంది, గ్రహాల సంచారం ఏ విధంగా ఉంటుంది, అదృష్టం ఎలా పట్టబోతుంది, రాజయోగాన్ని ఏ విధంగా అనుభవించబోతున్నారనేది ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. Thank you for watching.